ఆదికాండం మొత్తం 50 అధ్యాయాలు. 50 అధ్యాయాలను రెండు భాగాలు చేసుకోవచ్చు. మొదటి భాగం 1 నుండి 11వ అధ్యాయాలు. ఈ మొదటి భాగంలో కనిపించేవి 4 విషయాలు. 1 సృష్టి, 2 పాపము, 3 జలప్రలయము, 4 బాబేలు గోపురం. రెండవ భాగము 12 నుండి 50 అధ్యాయాలు. ఇందులో కనిపించేవి నలుగురు వ్యక్తులు. 1 అబ్రహాము, 2 ఇస్సాకు, 3 యాకోబు, 4 యోసేపు. ఆదికాండంలో 10 ఆరంభాలు కనిపిస్తాయి. భూమి యొక్క ఆరంభం, మనిషి యొక్క ఆరంభం, వివాహం ఆరంభం, పాపం ఆరంభం, రక్షణ, ఉగ్రత ఆరంభం, కుటుంబం ఆరంభం, నాగరికత ఆరంభం, దేశాల ఆరంభం, రాజ్యాల ప్రారంభం, భాషల ఆరంభం, ఇశ్రాయేలు యొక్క ఆరంభం. ఇలా 10 ఆరంభాలు కనిపిస్తాయి. అలానే ఏడుగురు గొప్ప వ్యక్తులు మనకి ఆదికాండంలో కనిపిస్తారు. 1 హేబేలు, 2 హనోకు, 3 నోవాహు, 4 అబ్రహాము, 5 ఇస్సాకు, 6 యాకోబు, 7 యోసేపు. 6 రోజుల సృష్టి క్రమం కనిపిస్తుంది. మొదటి రోజు వెలుగు, రెండో రోజు ఆకాశం, మూడో రోజు నేల, సముద్రాలు, చెట్లు, నాలుగవ రోజు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఐదవ రోజు సముద్ర జంతువులన్నీ, ఆకాశంలోని పక్షులు, ఆరవ రోజు భూజంతువులను, మనుషులను దేవుడు చేశాడు. ఇదే ఆదికాండం 10 వంశావళులను తెలియచేస్తుంది. ఆదాము వంశావళి, నోవాహు వంశావళి, షేము, హాము, యాపేతు వంశావళి, షేము వంశావళి, తెరహు వంశావళి, ఇస్మాయేలు వంశావళి, ఇస్సాకు వంశావళి, ఏశావు వంశావళి, యాకోబు వంశావళి. ఇదే ఆదికాండం ఇంకా ఎన్నో మర్మాలతో, ఇంకా ఎన్నో గొప్ప గొప్ప విషయాలతో దాగి ఉంది. అవన్నిటిని పార్ట్ 2లో చూద్దాం.